ఖైరతాబాద్ మహాగణపయ్యకు పూజలు ప్రారంభమయ్యాయి. అయితే ఒగ్గుడోలు బోనాలెత్తుకున్న మహిళలతో పద్మశాలీయులంతా ఊరేగింపుగా వచ్చి ఖైరతాబాద్ గణేశునికి చేనేత నూలు కండువా, గాయత్రి సమర్పించారు. ఈ సందర్భంగా ఈ ఏడాది బడా గణేష్ 70 అడుగుల ఎత్తులో కొలువుతీరారు. 10 రోజుల పాటు మహాగణపతి భక్తుల పూజలు అందుకోనున్నారు. ఈ నెల 17న ఘనంగా నిమజ్జనోత్సవం నిర్వహించనున్నారు. పూర్తిగా మట్టితో చేసిన ఎకో ఫ్రెండ్లీ బడా గణేష్. గణేశుడి విగ్రహం తయారీ పనులు ఆలస్యంగా ప్రారంభమైన తక్కువ సమయంలోనే విగ్రహాన్ని ఉత్సవ కమిటీ పూర్తి చేసింది. ఈసారి ఖైరతాబాద్ విగ్రహ తయారీలో 190 మంది కళాకారులు పాల్గొన్నారు. ఈసారి భక్తులకు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణేశుడు దర్శనమివ్వనున్నాడు. విగ్రహంలో మొత్తం 7 ముఖాలు, 7 సర్పాలు, 24 చేతులు ప్రతిష్ఠించబడ్డాయి. ఖైరతాబాద్ మహాగణపతికి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణం, శివ పార్వతుల కళ్యాణం ప్రతిమలు ఉన్నాయి. అంతేకాకుండా బడా గణేష్ విగ్రహ పాదాల చెంత అయోధ్య బాలరాముడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. గణపతిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఖైరతాబాద్కు చేరుకుంటున్నారు. వీరి కోసం ఉత్సవ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వర్షంలో భక్తులు తడవకుండా నిర్వాహకులు ప్రత్యేకమైన షెడ్లు కూడా ఏర్పాటు చేశారు. గత ఏడాది దాదాపు 22 లక్షల మంది భక్తులు బడా గణేష్ను దర్శించుకున్నారు. ఈ ఏడాది 30 లక్షల మంది భక్తులు వస్తారని ఉత్సవ కమిటీ అంచనా వేస్తోంది.